అందరికీ నమస్కారం. ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ, ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ దీనికి అగేనిస్ట్గా గవర్నమెంట్ పైన దీనికి దీనిగా ఇప్పుడు మేము రాయచోటిలో ఇంకా ఐదో తేదీ మనము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోరుబాట కార్యక్రమం రాయచోటిలో చేపట్టడం జరిగింది. చేపట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దానికోసం ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈరోజు లాంచ్ చేసినాం, పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, మొదటగా ఫస్ట్ మేము మన పెద్దిరెడ్డి రామ గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద వాళ్ళు అసత్య ప్రచారం చేసి ల్యాండ్ కబ్జా చేశారు, అటవీ ప్రాంతం కబ్జా చేశారని చెప్పి చెప్పడం మేము తీవ్రంగా దీన్ని మేము ఖచ్చితంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సీపీ మదనపల్లి తరఫున దీన్ని ఖండిస్తున్నాం. ఆయన ఎక్కడో రెండు వేల ఒకటిలో ఐదు లక్షలకు డబ్బులు వేసుకొని భూమి ఆయన సొంతంగా కొనుగోలు చేసుకొని ఉంటే ఈరోజు అది అటవీ ప్రాంత భూములు అని చెప్పేసి వీళ్ళందరూ వైఎస్ఆర్ వీళ్ళు టీడీపీ కూటమి సర్కార్ వచ్చిందను ఆయన మీద లేనిపోని అపాటం వేసి ఆ ఫ్యామిలీని టార్గెట్ చేసి ప్రతిదీ వాళ్ళ ముందుకు సాగుతూ ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇది చేస్తున్నారు. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏదైనా కార్యక్రమం మనం టేకప్ టేకప్ చేస్తున్నామంటే లడ్డు వ్యవహారమో లేదంటే వగేరా వగేరా ఏ పనికిరాని వ్యవహారాలన్నీ ముందుకు తీసుకుని వచ్చేసి ఖచ్చితంగా ఇది వచ్చిందను ఆ మన ఈ పోరుబాట కార్యక్రమాన్ని ప్రతిదీ కూడా ఇది చేయాలని చెప్పే ఉద్దేశంతో ప్లాన్డ్గా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇవంతా ఆయన మీద టార్గెట్ చేస్తున్నారు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, మీరు కూడా అద్దాల మేడలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా వేరే వాళ్ళ ఇండ్ల మీద రాళ్ళు వేయకూడదు. ఎందుకంటే మన పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి దయచేసి ఇట్లా దాటికంతా స్వస్తి పలకండి. ఆ ఫ్యామిలీ జీవితాంతం వాళ్ళు ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడినారు. ఈరోజు వాళ్ళకు వచ్చిందను వాళ్ళ కెపా ఇది తగ్గించల్లా అంటే మీరు కూడా వాళ్ళకి తగ్గించాలంటే మీరు బాగా ఎదగండి, మీరు కూడా ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు మంచి చేయండి. ఆ టైప్లో చేసిన తర్వాత అప్పుడు మీరు వాళ్ళకి పోటీగా నిలబడి చేయండి, అంతే తప్ప మీరు చేయలేని పని వాళ్ళు చేస్తున్నారని చెప్పి వాళ్ళు కిందికి లాగల్లా అని చెప్పి ఆ ఫ్యామిలీని టార్గెట్ చేస్తే మటుకు వైఎస్ఆర్సీపీ పార్టీ మదనపల్లి శ్రేణులంతా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా రెండో విషయానికి వస్తే ఫీజు రింబర్స్మెంట్, దీనికోసం మా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదో తేదీ వచ్చేందును ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ఫీజు రింబర్స్మెంట్ కోసము పెద్ద ఎత్తున మన పిల్లలు వీళ్ళు స్టూడెంట్స్తో కూడా స్టూడెంట్ తల్లిదండ్రులతో తీసుకుని ఒక ఇది తీసుకుని వచ్చేసేదను ఒక భారీ ఎత్తున అక్కడ ఒక ఇది మెమరాండం కలెక్టర్ గారికి కానీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం మేము ముందుకు సాగుతూ ఉన్నాము. కాబట్టి వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ ఇక్కడ కదులుతారు. అదే కాకుండా స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ పెద్ద సంఖ్యలో రాయచోటికి వచ్చేస్తుందను ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఫీజు రింబర్స్మెంట్ విషయానికి వస్తే ఈరోజు పిల్లలకు ఈరోజు ఎంత పరిస్థితి ఏర్పడిందంటే ఈ కూటమి సర్కారు వచ్చిందను క్రమేణా ఈ దీనికి ఫీజు రింబర్స్మెంట్ కూడా రద్దు చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతూ ఉంది.
ఈ రకంగా దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అప్పు ఇది బకాయిలు అట్లే పెట్టింది. త్రైమాసిక మాసంలో మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అప్పు పెట్టింది. ఇదంతా చూస్తూ ఉంటే క్రమేణా దీన్ని రద్దు చేసి అది కూడా ఇది చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ ఎంతో మహా ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ అని చెప్పేసి పెద్ద పిల్లలకు, పేద పిల్లలు చదవల్లా, వాళ్ళు డాక్టర్లు కావాలా, వాళ్ళు ఇంజనీర్లు కావాలనే ఉద్దేశంతో ఈ మంచి స్కీమ్ను ముందుకు తీసుకుని వచ్చారు. దీని కారణంగా ఈరోజు ఎక్కడైనా పోండి, విలేజెస్లో పోండి, ఎక్కడైనా పోండి, పేద పిల్లలు స్కూల్స్లో, వీళ్ళు పల్లెల్లో ఉండే పిల్లలు, గ్రామాల్లో ఉండే పిల్లలు కూడా ఈరోజు అమెరికాలో, కెనడాలో, యూరోప్లో అంతా చదివి వాళ్ళ జీవితాలన్నీ బాగుపడ్డాయి. మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉద్దేశం ఒకటే, చదువుతోనే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అనే ఒక మంచి ఉద్దేశం ఆయన దగ్గర ఉండింది. దానికుండగానే పులి కడుపులో పులి పుట్టన్నట్టు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కడుపులో పుట్టినందుకు ఖచ్చితంగా విద్యకు హై ప్రాధాన్యత ఇచ్చినాడు. ఇచ్చేసి అన్ని రంగాల్లో కూడా విద్యకు టాప్ ప్రయారిటీ ఇచ్చేసి ఇప్పుడు చూడండి స్కూల్స్ కూడా చూడండి, నాడు నేడు స్కూల్స్ చూడండి, తర్వాత వచ్చిన స్కూల్స్ పిల్లలకు చూడండి, వాళ్ళ యూనిఫామ్లు చూడండి, వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో చూడండి. ఐదో తేదీ ఆరో తేదీ నుండే అమెరికన్ టోఫెల్ దానికి ఎగ్జామ్స్ ప్రిపేర్ చేస్తున్నారు. అన్ని రకాలుగా ఆదుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఆ పిల్లల గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఈరోజు ఆ పిల్లలంతా స్కూల్స్ వదిలేసి ఈరోజు కూలీకి బాడికి పోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంది. వాళ్ళు వచ్చిందని వాళ్ళు స్కూల్స్ అంతా చచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు సర్టిఫికెట్స్ ఇచ్చే ఎగ్జామ్స్ టైం వస్తూ ఉంది, మార్చిలో ఎగ్జామ్ టైం వస్తుంది, సర్టిఫికెట్స్ ఇచ్చే టైం వచ్చింది. ఈరోజు కాలేజ్ ఫీజు రీయింబర్స్మెంట్ మీరు కానీ ఇవ్వకపోతే అక్కడ సర్టిఫికెట్స్ అంతా కాలేజీలో ఇవ్వరు. ఆ టైంలో వాళ్ళు ఎగ్జామ్స్ రాని కూడా స్కూల్స్ వాళ్ళు చేస్తున్నారు, కాలేజెస్ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి దయచేసి మేము ఇదే కోరుకుంటున్నాం, ఐదో తేదీ మీ యాక్షన్స్ దీనిగా మేము కూడా ఒక భారీ ఎత్తున స్కూల్ స్టూడెంట్, కాలేజ్ స్టూడెంట్స్తో కానీ, తర్వాత వచ్చిందను మన తల్లిదండ్రులతో వైఎస్ఆర్సీపీ అందరూ ఒక మెమరాండం కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ అటెండ్ అయ్యి వాళ్ళ వైఎస్ఆర్సీలు అటెండ్ అయ్యి భారీ ఎత్తున సక్సెస్ చేయాలా. ఈ కూటమి సర్కార్ వాళ్ళు ఏమేమి డిసిషన్స్ ఇస్తున్నారో వాళ్ళంతా రిటర్న్ రావాలని తీసుకొని ఖచ్చితంగా వాళ్ళ మూడు వేల ఎనిమిది కోట్లు బకాయిలు చెల్లించి వాళ్ళకు ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటాం.